న్యూస్లో కూడా మనకు ప్రవీణ్ పగడాల గారి గురించి ఎంతగానో చెబుతూ ఉన్నారు. ఎంతగానో ఆ యూట్యూబ్లో కానీ టీవీలో కానీ అన్నిటిలో కూడా అదే చర్చగా ఉండి ఉన్నది. ఆయన చేసిన సేవను బట్టి దేవుడు ఆ బిడ్డను ఎంతగానో దీవించి ఆశీర్వదించి ఆ ఆత్మకు దేవుని తీర్పులో ఆయన దేవుడు ఏదైతే తీర్పు తీరుస్తాడో ఆ తీర్పును బట్టే ఆయనకైనా మనకైనా ఎవరికైనా తీర్పు ఒకటిగానే దేవుడు చూస్తాడు. మనం చేసిన పనులను బట్టి, చేసిన క్రియలను బట్టి, చేసి ఉన్న సేవను బట్టి, చేసి ఉన్న ప్రతి ఒక్క విషయమును బట్టి దేవుడు తీర్పు తీర్చేవాడే ఉన్నాడండి. హల్లెలూయా. ఆయన చనిపోయి ఉన్నాడు. ఎలా చనిపోయాడో కూడా ఇప్పటికీ కూడా క్లారిటీ లేకుండా, యాక్సిడెంటో తెలియదు, ఎవరైనా చంపేశారో తెలియదు, లేదంటే హత్య చేసి అక్కడ పెట్టి ఉన్నారో తెలియదు, ఏది ఎలా జరిగినదో దేవాది దేవునికి తప్ప మరి యొక్క ఎవరికి ఈ రోజు ఇప్పటికైతే తెలియనే తెలియదండి. అందరూ కూడా చంపారనుకుంటున్నారు, కొంతమంది యాక్సిడెంట్ అంటున్నారు, కొంతమంది రకరకాలుగా చెబుతూ ఉన్నారండి. కానీ ఆయన దేవునికి ఇష్టానుసారముగా బ్రతికినట్లయితే ఈ లోకములో మనందరము ఎలా అయితే బాధపడుచున్నారో, ఎలా అయితే వేదన చెందుతున్నారో, మన దేవాది దేవుడు ఏమి చేస్తాడంటే ఒక ప్రవక్తని కానీ లేదంటే ఒక అసలు దయ దేవుని బిడ్డను ఒకసారి జకరయ్య జకరయ్య రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వాడని ఎంచి
మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి
తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన
మిమ్మును దోచుకునిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనలను ముట్టితే, దేవుని బిడ్డలను ముట్టితే, ఇది పరిశుద్ధాత్ముడు రోషముగా చెబుచున్న మాట అండి. మనలను ముట్టితే తన కన్నుగుడ్డును ముట్టినట్లే, మన దేవాది దేవుని కన్నుగుడ్డును ముట్టినట్లే. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనల్ని ఎవరైనా ముట్టినట్లయితే, నీవు పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా ఉండినట్లయితే, మనలను ముట్టితే దేవుడి కనుగుడ్డును ముట్టినట్లే. ఒకసారి ఊహించుకోండి, ఇప్పుడు మన కంటిలో ఎవరైనా వచ్చి ఏలు పెట్టి కెలుకుతా ఉంటే మనకి ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి, ఎలా ఉంటుంది? చిరాకు, కోపము, లేదంటే ఏ ఏంట్రా నా కంటిలో పెడుతున్నావు అని అంటాం. ఒకసారి దేవుని కనుగుడ్డును కూడా ముట్టితే ఒక్కసారి ఊహించండి ఆ ఉగ్రత ఎలా ఉంటుందో. అది దేవుని చిత్తానికే వదిలేద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా.
మనం బాధపడవలసిన పని లేదు. ఎందుకని అంటే క్రైస్తవులు దేవుని కొరకు చనిపోతామని రక్షణ పొందినప్పుడే తీర్మానము తీసుకుంటామండి. హల్లెలూయా. మన బాప్తీసమును ఎందుకు తీసుకుంటామంటే ఈ శరీరము చచ్చినదై ఉన్నది, నా ఆత్మ బ్రతకవలసిదై ఉన్నది అని చెప్పేసి దేవుని దగ్గర తీర్మానము తీసుకుంటామండి. హల్లెలూయా. మీరందరూ శరీరం కోసం బ్రతుకుతున్నారా, ఆత్మ కోసం బ్రతుకుతున్నారా? మన మినిస్ట్రీ అయితే ఆత్మ కోసమే బ్రతకాలండి. హల్లెలూయా, హల్లెలూయా. శరీరము శాశ్వతము కాదు. ఒక ప్రవీణ్ పగడాల గారు చనిపోతే దేవుడు ఒక అదే విధముగా ఆదికాండము నాలుగో అధ్యాయము పదవ వచనం కూడా ఒకసారి చదువుతానండి. కొన్ని మాటలు చెప్పి మళ్ళీ వాక్యంలోనికి వస్తాను. ఆదికాండము నాలుగో అధ్యాయము పదవ వచనం
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము
చదవండి. యెహోవా నీ తమ్ముని చదవండి,
స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది.
నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము. ఇక్కడ మనం అందరము కూడా ఆయన పేరుని చెప్పుకుని మాట్లాడవచ్చు. ప్రవి పగడాల ప్రవీణ్ గారి రక్తము యొక్క స్వరము నేలలో నుండి దేవునికి మొర్ర పెట్టుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చనిపోయినా నేను చనిపోయినా మన రక్తము కూడా అన్యాయముగా చనిపోయినట్లయితే మన రక్తము కూడా హేబెలు రక్తము వలె మనకు రక్తానికి స్వరము ఉంటుంది. ఆ స్వరము దేవుని దగ్గరకు వెళుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి కన్ను గుడ్డును ముట్టితే ఒకసారి ఆలోచించండి. ఒక క్రైస్తవుడు అతనిని అన్యాయముగా చంపినట్లయితే, ఇంకా తేలలేదు కాబట్టి అన్యాయముగా చనిపోయి ఉంటే దేవుని చిత్తానుసారం అన్యాయమైన ఏదైనా దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఆజ్ఞను బట్టి ఆయనకు ఆ సమయమునకు చావు వచ్చి ఉన్నది. అలాగున ఆయన చనిపోయి ఉన్నారు. దేవుని చిత్తమై ఉన్నది. ఆయన కోసం అనేక మంది ప్రార్థించి ఉన్నారు, అనేక మంది వేదన పడి ఉన్నారు. వారి కుటుంబానికి నెమ్మది కావాలని మన సంఘము కూడా ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరికీ కూడా ఉన్నదండి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే.